ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అతి జాగ్రత్తగా ఈ యొక్క మ్యాటర్ను అందరూ వినండి, దీన్ని అర్థం చేసుకోండి. ప్రపంచంలో ఇలాంటి మొక్కలు మరొక ఉండకపోవచ్చు, కానీ ఈ మ్యాటర్ చాలా ఇంపార్టెంట్. ఇది అకాల మృత్యుదోషం నివారణ చేస్తుంది. ఈ మనం ఇప్పుడు చెప్పుకునే మొక్కలు అకాల మృత్యుదోషం అంటే మనము బైక్ తీసుకెళ్తుంటాం, ఎక్కడనో ఆగున్న బండికి ఢీకొని చనిపోతుంటారు. లేదంటే వారు తీసుకున్న గోయిలో వారే పడ్డట్టుగా ఒకరికి అప్పులు ఇచ్చి బాధపడుతుంటారు. ఆ అప్పులు ఇచ్చిన కాడ తిరిగి రావు. ఇట్లా ఈ చెప్పాలంటే ఇవి అవి అని కాదు, ప్రతి ఒక్క సమస్యకు నివారణ మార్గంగా ఇది మనం ఈరోజు చూపించుకున్నట్టు మొక్కలు మూడు రకాల మొక్కలు. అదే బ్రహ్మవృక్షము బ్రహ్మజ్ఞానాన్ని చూపిస్తుంది, గార చెట్టు, పులిగోరు చెట్టు. వీటికి ఎవిటికి అవే సమధీరులు. ఇవి మహాభారతంలో ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతుల పాత్రలు పోషించినట్టుగా ఇక్కడ ఈ బ్రహ్మవృక్షం వచ్చేసి మోతగ చెట్టు. ఆ మోత చెట్టు యొక్క గొప్పతనం సరే ఇలా చూడండి. ఈ మోత చెట్టును, ఇది ఎక్కడనైతే చెట్లు ఉంటాయో సకాలంలో వర్షాలు పడతాయి. ఎందుకంటే ఇది వర్షాన్ని ఆకర్షింపజేస్తుంది. హోమం లోపల ఇది సమిధగా మారుతుంది. సమిధలు అనాలి ఈ యొక్క కర్రలను, వీటిని సమిధలుగా మార్చి జానడు జానడు ఫీటు ఫీటు హోమం లేచి హోమాన్ని చేస్తుంటారు. మరి ఇది యొక్క విత్తనాలతోటి అనేక రకాల ఔషధాలు తయారవుతాయి. ఈ యొక్క మోతు యొక్క చిగుర్లతోటి షుగరు, బీపీలు ఇలాంటి ఎన్నో రక్తదోషాలు కూడా దీంతో హరించిపోతాయి. ఈ చెక్క ఒక రకంగా వైద్యంలో ఉపయోగపడుతుంది. విత్తనాలు దాన్ని ఒక రసం తీసి అనగా ఆయిల్ తీసి అదొక రకంగా ఉపయోగించుకోవచ్చు. మనం ఇప్పుడు మాత్రము ఈ అకాల మృత్యు నివారణకు, ఇలాంటి చెడు క్రియలకు, మంత్రప్రయోగాలకు, బాణమతి విద్యలకు విరుగుడుగా మనం దీన్ని ఉపయోగించుకున్నాం. ఆ విరుగుడుగా ఉపయోగించుకునేదాన్ని ఇప్పుడు మీకు త్వరలో చెప్తాను. దీన్ని ఫస్ట్ ఇప్పుడు దానికి మనం పూజ చేసి ఈ యొక్క విధి విధానాలు ఒక్కొక్కటి 6 నుంచి 9 ఇంచుల పరిమాణము సమిధను తీసుకోవాలి. మనం ఈ మూడింటి సమిధలు తీసుకొని ఏ విధంగా పూజ చేసుకోవాలో పూజ మొత్తం వివరిస్తాను. ఈ వీడియో చివరి వరకు దీన్ని ఆపకుండా చూడండి. ప్రతి ఒక్కరు దీన్ని అర్థం చేసుకొని రేపున్న తరాలకు ఈ ఆయుర్వేదాన్ని మీరు అందించండి. ఇక మనం ఈ యొక్క పూజ చేసి దీని యొక్క కర్రను తీద్దాం. ఇప్పుడు ఇంత పెద్ద యోగాన్ని మనం చేసినప్పుడు మరి మనం ఎలా ఉండాలి, ఎంత పవిత్రంగా ఉండాలి. మరి ఈ పూజ చేస్తానంటే మనం ఎంత పవిత్రంగా ఉండాలంటే దానికి పదింతల పవిత్రత ఉండాలి. ఒక రోజు ముందరే వచ్చి ఈ మోతల చెట్టు దగ్గరికి, బ్రహ్మవృక్షం పలాశ దగ్గరికి వచ్చి దీన్ని కొద్ది ఇటు నమస్కరించుకొని మన యొక్క సమస్తమైన కోరికలు చెప్పుకొని కొద్దిగా వాటర్ పోయండి. చెట్టుకు వాటర్ పోసి కొంచెము పసుపు, కుంకుమ వేసి రెండు అగరబస్తులు వెలిగించండి. అయితే వీటికంటే ముందు ఏం చేయాలంటే, మనము ఒకరోజు ముందు వస్తున్నాం కాబట్టి, అంటే మనం గురువారం వస్తున్నాం అంటే బుధవారం రోజు సాయంత్రం ఈ పూజ చేసిపోవాలి. సాయంత్రం స్నానం చేసి వచ్చి తర్వాత మనం ఎట్టి పరిస్థితుల వండిన పదార్థాలు, వేడి చేసిన పదార్థాలు, ఉడికిన పదార్థాలు, కోసిన పదార్థాలు అనగా షాకుతోటి కోస్తాం మనం, వాటిని తినకూడదు. మనం పాలు తాగితే పచ్చి తాగాలి, కాచద్దు వాటిని. అరటి పండ్లు ఉన్నాయి, సేపులు ఉన్నాయి, అనగా యాపిల్స్, మీరు ఏవైనా కానివ్వండి, ఇక వండినంటే ఆ రోజు మొత్తం తినద్దు. నైట్ నుంచి మీరు ఏం తిన్నా స్నానం చేయకముందే తిని ఉండాలి. ఇక సాయంత్రం నుంచి మరో నెక్స్ట్ డే అంటే గురువారం రోజు వరకు మీరు ఏం తినద్దు పూజ అయిపోయేంత వరకు. అంటే ఏమంటే మనం ఉడికినవి మాత్రము తినొద్దు, వీటిని కాల్చినవి తినొద్దు. ఇప్పుడు పల్లికాయలు ఉన్నాయి పచ్చి, వాటిని కొట్టుకొని తినొచ్చు. దోసకాయలు ఉన్నాయి, వాటిని మనం సపరేట్గా పచ్చిదే తినాలి, మనం కొయ్యద్దు దాన్ని. ఈ విధంగా మనం ఉప్పు కూడా ఇందులో వాడద్దు మనం ఎట్టి పరిస్థితుల్లో. ఒకరోజు అంటే గురువారం రోజు మనము ఉడికినవి తినద్దు, ఉప్పు ఇలాంటివి ఏవి వాడద్దు. ఒక్కరోజు మాత్రమే చేస్తే ఇది మనకు ఎన్నో సంవత్సరాలు మన రక్షణగా, రామరక్షగా ఇది మనకు తయారవుతుంది. ఇక మనం ఇప్పుడు రెండు అగరబస్తులను అయితే దీనికి ముమ్మారు ప్రదక్షిణ చేయాలి. మనం 3 సార్లు ప్రదక్షిణ చేస్తూ మన సంకల్పం చెప్పుకోవాలి. ఇక్కడ మనం సంకల్పం చెప్పుకొని ఒక రెండు అగరబస్తులు వెలిగించి, ఇదే ధూపము ఇదే దీపము ఇందులో. ఇప్పుడు ఇది దీపం అనుకోవాలి మనము. ఇది కాస్త ఆగిపోయిందంటే ధూపం అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా చెట్టుకు ధూపం చూపిస్తూ మన సంకల్పం, ఎట్టి పరిస్థితుల్లో మాకు ఎటువంటి ఆపదలు మాకు సంభవించొద్దు, ఇది మా ఆయుర్దాయము దేవుడిచ్చినంత వరకు అనగా నిండు నూరేళ్ళు మాకు ఆయుర్దాయాన్ని ప్రసాదించమని ఆ సంకల్పం చెప్పుకొని ఆ దేవదేవుణ్ణి, ఆ శ్రీ మహావిష్ణువుని, త్రిమూర్తులను మనం పూజ చేసుకొని ఆరాధించి రెండు అగరబస్తులు ఇక్కడ కింద పెట్టేసి ఇక ఈ టెంకాయను మనము నైవేద్యంగా సమర్పించాలి. ఇక్కడ మనం ఇక ఈ నైవేద్యాన్ని సమర్పించేసి ప్రదక్షిణ చేయండి. ఇక 3 సార్లు 3 సార్లు ప్రదక్షిణ చేసి చెట్టును ఇట్లా నమస్కరించి, ఈ స్థలాధిపతి భైరవ క్షేత్రపాలక స్వామి నా ఆజ్ఞను ఇవ్వండి, నేను రేపు ఉదయం వస్తాను అని చెప్పేసి ఇక మీరు ఇంటికి ప్రయాణం చేయండి. మరుసటి రోజు ప్రొద్దున లేచి స్నానం చేసి ఈ చెట్టు దగ్గరకు వచ్చి ఈ చెట్టు దగ్గర నుంచి మనము తీసుకోవాల్సినది ఒక చిన్న కొమ్మ మాత్రమే, ఒక జానడు నుంచి 9 ఇంచుల వరకు. హోమం చేసేటప్పుడు మాత్రము, హోమయాగాలకు మాత్రము పచ్చి సమిధలు తీసుకోవద్దు. ఇలాంటి ఎండిన సమిధలు తీసుకోవాలి హోమ యాగాలు చేసేటప్పుడు. ఇప్పుడు మనకు పచ్చిదే ఒక చిన్న ముక్క తీసుకున్నాం ఇందులో నుంచి ఒక సమిధను. ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు ఒక చిన్న సమిధను తీసుకోండి. ఇంత ఈ సైజు సరిపోతుంది మీకు. ఇలాంటి సమిధ ఒకటి ఇక్కడ చూడండి, ఎంత సైజు తీసుకోవాలో ఇది కూడా చెప్తాను. ఇవి రెండు అవుతుంది, ఒక్కటి సమిధ మనకు సరిపోతుంది. ఇంత ఇంత సమిధలు సరిపోతాయి. ఇక మిగతా చెట్లను కూడా ఇప్పుడు ఆ పులిగోరు చెట్టు దగ్గర కూడా వెళ్దాం మనం. ఇక తదుపరి చెట్టు ఈ గారె చెట్టు. కాయలు వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. మీరు అందరికీ తెలుసు, ఇదివరకు గారె చెట్లు ఎన్నో వీడియోలు కూడా ఉన్నాయి బయట. అయితే ఈ గారె చెట్టు అనేది సర్వసామాన్యంగా అందరికీ తెలియదు. ఇది సర్వ మంత్ర ప్రయోగాలను, సర్వ చేతపడులను, ఇక కొన్ని నక్షత్రాలలో పుడతారు కొందరు, మూల నక్షత్రం దోషాలు ఉంటాయి, వారికి కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. మరి 1, 2 అని కాదు, ఈ యొక్క గారె చెట్టు 6 ఇంచుల నుంచి 9 ఇంచుల మధ్య ఒక ముక్క అనేది ఉండాలి. మన ఈ 3 ముక్కలలో ఇది ఒక ముక్క. ఇప్పుడు ఒక ముక్క తీస్తాను చూడండి, ఒక కొమ్మ అయితే తీస్తాను. ఈ విధంగా ముళ్ళు షార్ప్గా ఉంటాయి. ఒక్కొక్క ముళ్ళు చూడండి, ఈ ముళ్ళతోటే మనం చెట్టు అయితే కొమ్మ మనకు ఉండాలి. ఆదివారం అమాస రోజు తీసుకుంటే మాత్రము దీన్ని 1 మీటర్ పొడుగు కర్ర ఉండాలి. ఇది ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి మనము సర్వ అరిష్టాల కోసము, సర్వగ్రహశాంతుల కోసము ఒక జానడు నుంచి 9 ఇంచుల వరకు ఉంటే సరిపోతుంది. ఈ ఒక్క ముక్కనైతే తీస్తాను. ఇప్పుడు కొమ్మ అయితే కొడతాను. ఇది కొద్దిగా కష్టంగా ఉంది. ఇక్కడ చిన్న సైజు కర్ర దీన్ని తీస్తాను చూడండి. ఈ విధంగా ఒక కొమ్మ అయితే తీసుకోండి. దీన్ని 9 ఇంచుల వరకు ఉండేటట్టు చూసుకోండి. ఇది ఇట్లా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 9 ఇంచులు ఉండాలి కర్ర. ఇంట్లో పెట్టుకునేది మనము దైవ సంకల్పంలో కూడా అన్ని సంకల్పాలని చెప్పుకోవాలి. లావు కూడా ఇగో ఈ లావు ఉండాలి. ఇట్లా ఈ విధంగా ఇక్కడ వరకు కూడా ఉండొచ్చు. ఈ విధంగా మాత్రం ఉంటే సరిపోతుంది. ఇక్కడ రండి, మిగతా చూసుకుందాం.
ఎన్నో ఔషధ గుణాలు కలిగినటువంటి గారకాయలు. ఈ కర్ర ఇగో ఇప్పుడైతే ఇవి అయితే ఎండిపోయాయి. ఇట్లా లోపల వచ్చేసి గుజ్జు ఈ విధంగా ఉంటుంది. చాలా ఔషధ గుణాలు ఎక్కువ ఈ గుజ్జు లోపల. ఇది కంటి జబ్బులు కూడా బాగా ఉపయోగించడం జరుగుతుంది, గమనించుకోండి. ఇట్లా ఈ కర్ర ఇట్లా ఈ విధంగా 9 ఇంచులు అనేవి ఉండాలి. ఈ ముళ్ళు అనేవి తీసేయకూడదు. ఒక పులిగోరు చెట్టు కోసమే ఈ గుట్టకు రావడం జరిగింది. మిగతా మొక్కలన్నీ కిందనే దొరికాయి మనకు. పులిగోరు చెట్టు పోవాలంటే ఇంకా కొంత టైం పడుతుంది. కానీ చెట్లు కూడా మొన్నటి వర్షంతో అంతా చిగురించాయి. నిన్న కూడా బ్రహ్మాండమైన వర్షం పడ్డది. ఇక ఇది మొత్తం ప్రకృతి వనాలు ఇవన్నీ. ఇక్కడ వనదేవతలు ఉంటారు, వాటికి కూడా మనం పూజ చేసుకుంటే చాలా మంచిది ఇక్కడ. ఇక మనం ప్రయాణం కొనసాగించాలి ముందుకు. ఆ పులిగోరు అత్యంత శక్తివంతమైనది, నరసింహస్వామి ఉగ్ర రూపం ఇది. శాంతానికి వస్తే మనకు ఎలాంటి ఆపదలైనా గట్టెక్కించేటువంటి మూలిక. సర్వారిష్టాలను దూరం చేయడమే కాకుండా అపమృత్యు దోషాలను కూడా ఇది నివారిస్తుంది ఈ పులిగోరు చెట్టు అనేది మన ఇంటి దగ్గర ఉన్నంత మాత్రానే. ఇది ఇదివరకు కూడా మనము ఒక వీడియో చేసి పెట్టాము ఇంట్లో ఉంచుకోవాలని. కానీ ఇప్పుడు మనము దీన్ని విధియుక్తంగా తీసుకొని మనం ఇప్పుడు ప్రతిష్టాపన చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ గోర్లు ఎలా షార్ప్ ఉన్నాయి. ఇక్కడ పులిగోరు ఎంతెంత షార్ప్ ఉన్నాయి ఇవి. ఇక వీటిని ఇప్పుడు ఒక మనం కొమ్మలు తీసుకోవాలి. ఇట్లా అంటే ఇట్లా ఒక జానడు వరకు, ఒక 9 ఇంచుల వరకు ఉండేటట్టుగా ఇది తీసుకోవాలి. మీకు దీని యొక్క ఆకులు ఎలా ఉన్నాయో ఒక చెట్టు చూపెడుతున్నారండి. ఈ పక్కకు ఇది పైన ఉన్నది ఆకులు ఎండిపోయినాయి. అండ్ ఒకటి చిన్న చెట్టు చూపెడుతున్నారండి. ఇది కూడా పులిగోరు కర్రే, కానీ మనకి సైజ్ సరిపోదు, కొద్ది లావు ఉండాలి, అంటే దొడ్డు ఉండాలి అన్నట్టు చెట్టు అనేది. ఇవన్నీ ఆకులు దాని ఎంత షార్ప్ ఉన్నాయి చూడండి. ఈ కంపలో పడ్డమంటే ఇక మళ్ళీ బయటికి లాగాలంటే ఇబ్బంది అవుతుంది. కోతులు కూడా ఈ చెట్టు అనేది ఎక్కువ ఎక్కవు, ఈ కంప కుచ్చుకుంటాయని. చెట్టు అయితే ఇగో ఈ విధంగా ఆకులు అయితే ఉంటాయి, మీరు ఎక్కడైనా పోల్చుకోవచ్చు. ఇది కూడా బాలింతల ఎచ్చలలో ఈ చెక్క కలుస్తుంది. వీర్య దోషాలను అరికట్టి పురుషుల పురుషత్వాన్ని పెంచడంలో ఈ చెక్క అందులో కలుస్తుంది మందు లోపల. ఇక మనం ఒక కర్ర తీసుకొని మనం తయారు చేసుకునే ప్రాసెస్లో ఇప్పుడు ఉన్నాం. ఇలా రండిగా ఈ చెట్టును ఇప్పుడు మనం తీసుకోవాలి. మనం ఇక్కడ ఒక కాటేస్తాము. ఇక్కడ చూడండిగా, ఈ చెట్టు లోపల అమోఘమైన తేజస్సు ఉంది. ఇది శాగ పోసింది, అలాంటి ఇలాంటి చెట్టు కాదు ఇది. శాగ అంటే లోపల వస్తుంది. వీటిని ఏమనంటే ఇవి కుచ్చుకుపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనం జాగ్రత్తగా తీయాలి వీటిని. ఇంకా వీటిని మనము చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి మనం ఇక యంత్రాన్ని తయారు చేసుకున్నాం. ఇంత ఇంత ముక్కలు కట్ చేసుకోవాలి మనం. ఈ ముక్క బాస్. ఇంకా దీన్ని మనం తయారు చేసుకున్నాం. ఇవి మూడు మూడు రకాల మూలికలు యొక్క కాండాలు మాత్రమే. ఇది గ్యార చెట్టు, ఇది మోతక చెట్టు అనగా బ్రహ్మవృక్షము, ఇది పులిగోరు చెట్టు. ఈ మూడు కలిసినాక ఇక ఎవ్వరు ఎంతటి శుద్రశక్తిపరుడు చేసినా చేతబడినది ఎప్పటికీ మనకు ఇంటికి రాని రాదు. ఎందుకంటే ద్వారపాలకులు లెక్క మన ఇంటి ముందు ఇవే సెక్యూరిటీగా ఉంటాయి. ఈ మూడింటిని కనుక మనం ఇట్లా తయారు చేసుకోవాలి. ఇక మీకు ఒకటి చెప్తా వినండి. ఇక వీటిని కొద్దిగా వాటర్తో తడిపి మీరు ఏం చేస్తారంటే, నేను ఇక్కడ ప్రాక్టికల్గా చిన్నగా చూపెడుతున్నాను. మీరు ఇంటికాడ పసుపు నీళ్ళతోటి వీటిని మొత్తము తడపండి. పసుపు నీళ్ళతోటి తడిపి వీటిని మంచిగా ఇట్లా రాయండి. ఇట్లా ఈ మూలికలకు ఇట్లా పసుపుతోటి మంచిగా రాసేసి మొత్తం అంతా కలిసిపోవాలి ఈ మూలికలకు. ఒక్కొక్క దానికి ఇట్లా కుంకుమ తీసుకొని 1 2 3 4 5 ఇట్లా అన్నిటికీ 5 5 బొట్లు పెట్టేసండి. 5 బొట్లు పెట్టిన తర్వాత పంచరంగుల దారాన్ని తీసుకోండి. పంచరంగుల దారం తీసుకొని ఇక్కడ ఈ కడకు ఒక 3 చుట్లు ఇట్లా తింపండి. ఇట్లా 2 3 3 చుట్లు తింపేసి ఒక 3 3 ముళ్ళు వేసేయండి ఇక్కడ. మళ్ళీ ఇటు కడకు ఈ కడకు కూడా ఒక 3 చుట్లు ఇట్లా తిప్పండి. 1 2 3 ఇట్లా 3 చుట్లు దింపేసి ఇటు కూడా ఒక 3 ముళ్ళు వేయండి ఇటు. ఇక మధ్యలో ఇక్కడ కూడా ఒక 3 చుట్లు ఇట్లా తింపండి. ఇట్లా 1 2, ఇది మూడవది అయిపోయింది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇది మీకు ఎంత కావాలో అంత ఎక్కువ తీసుకోండి. ఇట్లా సరిసమానం వచ్చేటట్టుగా సెట్ చేసుకోండి. దీనికి మరి ఏం చేయాలంటే ఇక 2 అగరబస్తులు ధూపం ఇచ్చి మనం కట్టుకుంటే సరిపోతుంది. ఇది ఎవరైతే చేసుకుంటున్నారో అట్టి వారు పూర్తి పరిపూర్ణమైన మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోవాలి. దీన్ని పరిపూర్ణమైన సంకల్పం అంటే ఎలాంటి గ్రహ బాధ కానీ, చెడు గ్రహ కానీ, మంత్రప్రయోగాలు కానీ, shudraprayogalu కానీ, మా యొక్క షాపు బ్రహ్మాండంగా నడవాలి. ఒక ఇత్తేస్తే విత్తనం వేస్తే 1,00,000 విత్తుల్లాగా వర్ధిల్లాలి. మనం పెట్టిన చెట్టు మహావృక్షంగా మార్కండ వంశవృక్షం ఎలా ఉందో మీ అందరికీ తెలుసు అనుకుంటా. మార్కండే అర్ధాయుషుతోటి పుట్టిండు, 12 ఏళ్ళ ఆయుష్ అని అంటే, కానీ ఆయన చేసినటువంటి పూజ ఫలితం శివుణ్ణి పూజ చేయడం వల్ల ఆయన సంపూర్ణ ఆయుష్తోటి ఉన్నాడు. మార్కండేయ వంశం అనేది అంతగా అభివృద్ధి చెందింది, అందరికి తెలిసిన విషయమే అది. ఈ విధంగా క్రమక్రమంగా మీ యొక్క సిరి సంపదలు రోజు ఇంత అభివృద్ధి కావాలి. ఇంట్లో ఎవరికి అర్ధాయుష్ ఉన్న వాళ్ళు సంపూర్ణంగా నిండు నూరేళ్ళు బ్రతకాలి. ఎలాంటి అపనిందలు అపగండాలు అనగా మనం వెళ్తుంటే దారి మార్గానే అడ్డం పడుతుంటాం, కొన్ని యాక్సిడెంట్ జరుగుతుంటాయి. అలాంటి ఇన్స్టిట్యూట్ జరగకుండా, ఎలాంటి సమస్య ఉండకుండా ఇంటిలో కానీ బయట కానీ కొందరు భర్తలు బాగా తాగొచ్చి ఇబ్బంది పెడుతుంటారు స్త్రీలను. వాళ్ళు కూడా ఇలాంటి దానికి సంకల్పం చెప్పుకొని, ఓ దేవదేవ ఓ పరమేశ్వర, మీకు ఇష్టం ఏ దేవుడు ఇష్టం ఉంటే ఆ దేవునికి సంకల్పం చెప్పుకొని తర్వాత 2 అగరబస్తులు వెలిగించి శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానపద్మార్కం గజానమాన్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే అని అగరబస్తులు చూపిస్తూ, దీనికి ఈ విధంగానే అగరబస్తులు చూపిస్తూ ఓం పరబ్రహ్మ పరమాత్మనే నమః జగతుత్పత్తి స్థితి ప్రళయకారాయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మనే సర్వ కౌతుకాని దర్శయ దర్శయ శ్రీ దత్తాత్రేయాయ మమ మంత్రయంత్ర తంత్రాన్ని సిద్ధిం కురు కురు స్వాహ అని 3 సార్లు చదవాలి ఈ విధంగా. తర్వాత హరి ఓం జాజ్జల్య అఘోర బ్రహ్మ విరూప వెంకటలక్ష్మి నారసింహాయ ఓంకార ఘోషణాయ ఏ ఏ ఘో ఘో ధనం ధనం దిగ దిగ చట చట దిత దిత ఓం ఓం హుం హుం ఫట్ స్వాహ అనే యొక్క నరసింహస్వామి శ్లోకాన్ని 3 సార్లు చదివి పరిపూర్ణంగా ఇక నుంచి మాకు ఎప్పుడు ఎలాంటి ఆటంకం అనేది మాకు సంభవించొద్దని దీన్ని ఇంటికి తీసి దర్వాజా ముందు, మనకు మెయిన్ దర్వాజా ఉంటుంది మన సింహద్వారం, దానికి పైన సెంటర్లో కడితే ఇది సమానంగా ఉండాలి. ఇట్లా ఇట్లా మనం త్రాచు బట్టి జోకినట్టుగా సమానంగా ఉండేటట్టు చూసుకొని దీన్ని మనం అక్కడ పైన కడితే వేలాడి ఉంటుంది దానికి. ఇక ఆ ఇంటి నుంచి వచ్చేటువంటి చెడు కానీ లోపలికి వచ్చే చెడు ఉంటుంది. ఇప్పుడు నెగిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ కాస్త అవి మారిపోతాయి. ఇక్కడ ఇంట్లోకి రాగానే అవి పాజిటివ్గా మారుతాయి. మనము బయట ఉన్నప్పుడు ఎనర్జీ ఉండం, ఇంట్లోకి రాగానే ఎనర్జీగా మారుతాం. ఇది కట్టడం వల్ల నీరసంగా వచ్చి ఎనర్జీగా మారుతాం అన్నట్టు. ఇంటికి వచ్చేసరికి, ఇంట్లోకి వస్తే అంత యొక్క తేజు ఇది కలిగిపిస్తుంది మనకు. ఈ విధంగా మీరు అందరూ తయారు చేసుకుని ఎవరికి వారు చేసుకోవచ్చు. కానీ ఇది చేసేంత వరకు ఒకటి నిబంధన అంటూ ఉన్నది. మనము ఫాస్టింగ్ తినే ఫుడ్ లోపల పోసినవి వండినవి, కాల్చినవి, ఉడికినవి ఎట్టి పరిస్థితుల్లో తినరాదు. పచ్చివి మాత్రమే. కాయగూరలు కూడా తినవచ్చు. బీరకాయలు తినొచ్చు, దోసకాయలు తినొచ్చు, బెండకాయలు తినొచ్చు. ఏది ఒకరోజు సాయంత్రం నుంచి ఇది కార్యక్రమం అయిపోయేంత వరకు. అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ భిక్ష తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇదేదో కట్టేసామో తర్వాత ఇక కాయగూరలు కానీ మీరు ఇష్టం ఉన్నట్టుగా ఆ ఒక్కరోజు పరిపూర్ణంగా సాయంత్రం వరకు మీరు ఉపవాస దీక్ష విరమించవచ్చు. ఇలాంటి వీడియోస్ మీకు ఇక ఇంతకు మంచి వీడియోస్ ఉండకపోవచ్చు ఫ్యూచర్లో. ఇది దీనికి తిరిగైతే లేదు. ఇది అన్ని హోమ సామాగ్రి. ఇది ఇక్కడ మనకు పలాశ ఉంది. దీన్ని మించిన మహావృక్షాలలో పలాశ చెట్టే మించిన చెట్టే లేదు. ఎందుకంటే ప్రతి దానికి నైవేద్యం పెట్టాలంటే మనకు మూతకాకు అనేది కావాలి కంపల్సరీ. పూర్వకాలంలో చుట్టలు తాగేవారు, పొగాకు పెట్టుకొని ఇట్లా దమ్ము కొట్టేవారు అన్నట్టు తాతలు ముత్తాతలు ఇప్పటికి కూడా కొడుతున్నారు. చుట్టాకు అనేది కంపల్సరీ వాళ్ళు వాడారు. దేవతలకు నైవేద్యం పెట్టాలన్నా చుట్టాకే కావాలి, దయ్యాలకు నైవేద్యం పెట్టాలన్నా చుట్టాకే కావాలి. ఇక చుట్టాకులు మోతకాకు లోపల ప్రతిదీ వడ్డించవచ్చు. అలా మాంసం వడ్డించవచ్చు, మామూలు కాయగూరల శాకాహారం కూడా భోజనం వడ్డించవచ్చు. అదే అరిటాకు ఉంది, అందులో మనము మాంసాన్ని ఆరగిస్తే అది చాలా తప్పు అవుతుంది. మనకు లారీలు ట్రాక్టర్లు ఉంటాయి, అవి సరిగ్గా నడుస్తలేవంటారు. మరి వాటికి కూడా బండికి దీన్ని ఎదురుగా ముంగట కట్టవచ్చు. కట్టుకుంటే చాలా మంచిది, ఆ బండి అనేది నడుస్తుంది. షాపు నడుస్తలే అంటారు కొందరు, ఆ షాపు కూడా పై భాగంలో ముంగట కట్టండి. ఇది ఇంకా నరదిష్టి kanudishti అంటూ అవి ఇవి అంటుండే అన్నీ వెళ్ళిపోతాయి. స్కూటర్లకు కూడా లోపల దీన్ని కనబడకుండా కట్టుకోవచ్చు, బయటికి కనబడకుండా కట్టాలి స్కూటర్ కడితే. ఇదేంది ఇంత పెద్ద మాయ ఏంది అనుకుంటున్నారు స్కూటర్ మీద పోతుంటే. ఇది కనబడకుండా చిన్న పీసెస్ చేసి కట్టుకోవాలి స్కూటర్ కట్టుకుంటే. ఇంచు 2 ఇంచులు 2 ఇంచులు 3 ఇంచులు 3 ఇంచులుగా చేసి అది కంటికి కనబడకుండా ఒక గుడ్డలు కట్టి కట్టాలి. దీన్ని కంటికి కనబడకుండా కడితేనే బాగుంటుంది. స్కూటర్ కానీ మన బైక్ కానీ కారు కడితే కూడా కారు కూడా కనబడకుండా చిన్న చిన్నగా చేసి కట్టండి. లేదంటే వీటిని ఇదే విధంగా ఉంచి డిక్కీ లోపల వేయచ్చు, కంటికి కనబడకుండా ఒక దానిలో చుట్టి. ఇది కట్టడం వల్ల పిరమిడ్ శక్తి ఎలా విధంగా పనిచేస్తుందో, పిరమిడ్ ట్రైన్ వస్తుంది, సింబల్స్ దానికి ప్రమాదం ముందే ఉందని అక్కడ సింబల్ మన సిమ్ టైం చూపెడుతుంటుంది. అలా పిరమిడ్ శక్తి ఎంత ఉందో అంతకు 1000 ఇంతలు ఇది మీకు అక్కడ చూపేస్తుంటుంది. ప్రాబ్లమ్స్ అనేటి ఆపదలు అనేటి ఫస్ట్ గట్టెక్కిస్తుంది. మనకు అనర్థాలు జరుగుతాయి. పోయే సమయంలో యాక్సిడెంట్ అయితే కాస్త అది అక్కడ చల్లబడిపోతుంది, ఆగిపోతుంది. అక్కడ యాక్సిడెంట్ అది మనకు కాదు. ఇక అక్కడ అంతకుముందు ఏదో జరుగుతుంది, వాళ్ళు సైడ్ అయిపోతారు. అక్కడ మనకు ఒక కుక్క ఉరికొచ్చి మన బండి కింద పడి మన కింద పడేసే యోగం ఉంటుంది అక్కడ మనం వెళ్తుంటే. ఆ కుక్క కాస్త అది ఎక్కడికి వెళ్ళిపోతుంది అంత ముందే. ఆ యమగండ కాలం అన్నట్టుగా అది శివుడు అక్కడ మనకు తప్పించి వస్తాడు దీన్ని, ఈ ప్రమాదాన్ని. ఇది చేయడం వల్ల ఈ విధంగా చేస్తే అందరికి శుభాలు జరుగుతాయి. ఈ విధంగా ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.